అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మకర రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు కూడా మనకి మకర రాశి కిందకు వస్తుంది. మనకి చాలామంది కామెంట్ సెక్షన్‌లో గురువుగారు మరి మాకు ఈ జూలై 15, 16 తారీఖుల నుంచి అలాగే ఆగస్టు 28వ తారీఖు దాకా కూడా మాకు 5 శుభగ్రహాలు అనేవి మాకు చాలా అత్యంత అనుకూలంగా ఉన్నాయి. దానివలన మా వ్యాపారం అవ్వచ్చు, చదువు అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, బిజినెస్‌లు అవ్వచ్చు, ఇంప్రూవ్‌మెంట్, కష్టాలన్నీ కూడా తొలగిపోయి చాలా సుఖ సంతోషాలతోటి మేము ఉండగలగడానికి అవకాశం ఉంటుంది. మరి అలాంటప్పుడు మేము చూసుకున్నట్లయితే మాత్రం మరి మాకు కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. అంటే నేను చాలామందికి చెప్తున్నాను, మన గ్రహాలన్నీ కూడా అత్యంత అనుకూలంగా ఉన్నా, మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు మనం ఎంత తగ్గించుకోగలిగితే, అంత అదృష్టం కూడా దానికి తోడైతేనే మనం ఏదైనా సరే పని సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి గ్రహాలన్నీ కూడా అత్యంత అనుకూలంగా ఉన్నా, అదృష్టం లేకపోతే మాత్రం మనం ఏది కూడా మనం ముందుకు వెళ్ళలేము. మరి ఆ అదృష్టాన్ని, ఈ కర్మ ఫలితాల్ని కూడా మనం తగ్గించుకోవడం, అలాగే అదృష్టాన్ని పెంచుకోవడం, ఇవన్నీ ఎలాగనేది మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి జరగవలసినటువంటి పనులన్నీ కూడా సక్సెస్ సాధించాలి. కానీ చాలామందికి పాపం ఈ 2025 కూడా మకర రాశి వాళ్ళకి ఈ 2022, 23, 24 లాగే ఈ 25 కూడా గడిచిపోతున్నాయి. రోజులు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి. వాళ్ళు అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకు కదలటం లేదు. అలాగే శత్రువులు కూడా విపరీతంగా పెరిగిపోతున్నారు. వీళ్ళకి మకర రాశి వారికి మరీ మరీ చెప్తున్నాను, వీళ్ళకి శత్రువులు అనేవారు ఎక్కడా ఉండరండి, బయట ఎక్కడా ఉండరు. అయితే వాళ్ళ కుటుంబాల్లో ఉంటారు, లేదంటే బంధువుల్లో ఉంటారు, లేదంటే స్నేహితుల్లో ఉంటారు, లేదంటే మన అనుకునే వారై ఉంటారు. ఎందుకంటే ఎక్కువ ద్వాదశ రాశులు అందరి రాశుల మీద మనం చూసుకున్నట్టు మకర రాశి వాళ్ళ మీదే ద్వేషం, ఏడుపు, నరఘోష, శత్రువులు ఇవన్నీ కూడా పాపం వీళ్ళకే. అందులో మరీ ముఖ్యంగా స్త్రీలకైతే ఇంకా ఏడుపు ఎక్కువగా ఉంటుందండి స్త్రీల మీద. మరి ఆ విషయాలు కూడా అంటే మరి వీటి నుంచి కూడా మనం బయట ఎలా పడాలి? ఎందుకంటే ఏదైతే ఏడుపు, జలసి, కోస అవ్వచ్చు, అంటే ఇది నరఘోష అవ్వచ్చు, ఇవి వీళ్ళ మీద ఎక్కువగా ఉండేటప్పుడు వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి మహిళలకి చాలా ఎక్కువగా వస్తుంటాయి. ఇవి రావడంతో హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి మీరు చెప్తే నమ్మరు కానీ వంట చేస్తున్నప్పుడు ఒళ్ళు ఇసురుతున్నట్టుగా ఉండడం, కాళ్ళు చేతులు లాగేస్తుండడం, ఒళ్ళంతా బరువు అయిపోతుండడం, వామిటింగ్స్ అనేవి ఎక్కువగా వస్తుండడం. అంటే మనం ఇటు ఎంత హాస్పిటల్స్ చూపించుకుంటున్నప్పటికీ కూడా వీళ్ళు మందులు వేసుకుంటుంటారు, హాస్పిటల్కి చూపించుకుంటారు, ఇదంతా వైద్యశాస్త్రంగా వీళ్ళు చేయవలసిన పనులన్నీ చేసుకుంటుంటారు. అయినప్పటికీ కూడా వీళ్ళు ఎక్కడికైనా సరే కొంచెం చక్కగా రెడీ అయ్యి ఏదైనా ఒక నలుగురు స్నేహితుల మధ్యకో లేదంటే ఒక నలుగురు గ్రూప్ దగ్గర ఉండేటప్పుడు అక్కడ ఫంక్షన్‌కి గాని వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళ ఆరోగ్యం అనేది ఇంకా క్షీణించేస్తదండి. ఆ రోజంతా అయితే అసలు మంచం మీద నుంచి పాపం లెగలేరు స్త్రీలైతే. అంత ఘోష ఎక్కువగా వీళ్ళ మీద ఉంటుంది. మరీ ముఖ్యంగా శ్రావణ నక్షత్రం మీద అయితే మాత్రం ఇంకా ఎక్కువగా ఉంటుందండి. దాంతో కడుపులో విపరీతమైనటువంటి నొప్పి వచ్చేస్తుండడం, ఒళ్ళంతా ఇసిరేస్తుండడం, కాళ్ళు చేతులు లాగుతుండడం, అంటే మనం దిష్టి తీసుకుంటేనే గాని తగ్గనంత నరఘోష ఈ స్త్రీలలో చాలా ఎక్కువగా ఉంటుంది ఈ మకర రాశి వారికి. అందుకే నేను ఎప్పుడైనా సరే మీరు బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు కంపల్సరీగా ఇంటి బయట కాళ్ళు కడుక్కోండి, కాళ్ళు కడుక్కోండి అని చెప్తుంటాను. ఎందుకంటే మనకి ఏమైనా చిన్న చిన్న మన మీద ఏమైనా సరే నరఘోష ఉన్నా, నరదృష్టి ఉన్నా, లేదంటే చిన్న చిన్న చెడు ప్రభావం ఏదైనా ఉన్నా సరే అది కూడా మనకి తొలగిపోతుందండి. అలాగే ప్రతి లక్షవారం కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ మీరు ఇంట్లోని సాయంత్రం సంధ్యవేళ 6 గంటల కంటే 5:30 నుంచి 6 మధ్యలో ఇంట్లో సాంబ్రాణి కానీ, ధూపాలు కానీ ఏమైనా ఇచ్చుకున్నట్లయినా సరే చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇంకా కొంచెం బెటర్ దాన్ అంటే ఇంకొంచెం బాగా మనకి రిజల్ట్ రావాలి అనుకుంటే మాత్రం కొంచెం బొగ్గులు ఉంటే మాత్రం ఆ బొగ్గుల మీద కొంచెం బిర్యానీ ఆకులు కాల్చిన ఇంట్లో ఆ పొగని మన ఇంట్లో అంతా కూడా దానివల్ల కూడా మన ఇంట్లో ఉన్నటువంటి నరఘోష ఏదైతే ఉంటుందో అది కూడా తొలగిపోతుంటుందండి. మరి మనకి అదృష్టం అనేది ఎలా ఉంటుందంటే మన కర్మ ఫలితాన్ని మనం తగ్గించుకోవాలి. అప్పుడు మనం ఏం చేసుకోవాలి? దాన ధర్మాలు ఎక్కువగా చేసుకోవాలి. అలాగే మూగజీవాలకి ఆహారాలు ఎక్కువగా పెడుతూ ఉండాలి. అంటే అవకాశం ఉన్నంత వరకు మనం ఏదైనా గుడికి వెళ్ళాము, గుడి నుంచి వస్తున్నప్పుడు అక్కడ ఎవరో ఆకలితో ఉంటారు, ఒక 20-30 రూపాయలు టిఫిన్ కొని వాళ్ళకి ఇవ్వడం కానీ, లేదు అంటే మనకి ఏదైనా సరే కొంచెం కొత్త బట్టలు, అంటే చాలామంది పాత బట్టలు ఇస్తుంటారు. అలా కాకుండా వాళ్ళు వేసుకునేటట్టు కొంచెం కొత్త బట్టలు ఏవైనా సరే కొంచెం లుంగీ టైప్ కానీ, లేదంటే ఒక టవల్ కానీ, ఏదైనా తక్కువలో మీకు అవకాశం ఉన్నంత వరకు ఒక కొత్త రెండో మూడో కొని కొంచెం పంచిపెట్టినట్టుగా. అంటే ఇబ్బందుల్లో ఉన్నవారికి మనకి చేతినంత సహాయం, ఇది ఎవరు చూస్తారులే అని మనం అనుకుంటాం. కానీ పైన ఉన్నటువంటి భగవంతుడు ప్రతీది కూడా పరమేశ్వరుడు మనం ఏం చేస్తున్నాం అనేది గమనిస్తూ ఉంటుంటాడండి. మనం అనుకుంటాం ఏముంది, మనం ఈ 2 టవల్స్ ఇచ్చినా, 2 చలికాలం వస్తుంది 2 దుప్పట్లు ఇచ్చినా, లేదంటే ఒక వర్షాకాలం వస్తుంది ఒక 4 గొడుగులు పంచినా మనకి ఏం వస్తుందని అనుకుంటాం. కానీ ఇవన్నీ కూడా మనం ఏం చేస్తున్నాము అనేది ఉదయం నుంచి రాత్రి దాకా కూడా 24 గంటలు కూడా మనం ఏం చేస్తున్నాం అనేది ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు ప్రతీది కూడా చూస్తూ ఉంటుంటాడు. మనం ఒక మంచి చేస్తే మనకి మంచి కర్మలు వస్తుంటాయి, చెడు చేస్తుంటే మనకి ఇంకా చెడు కర్మలు ఇంకా పెరిగి పెరిగి మన జీవితం ఇంకా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అందుకే అవకాశం ఉన్నంత వరకు కూడా మనం ఇతరులకి ఎంత సహాయం చేయగలిగితే అంత సహాయం చేయడం మనం చేసుకున్నట్లయితే ఇటు గ్రహాలు అనుకూలించడం, ఇటు మనకి ఈ దాన ధర్మాలు అవ్వచ్చు, అలాగే ఆధ్యాత్మికంగా భగవంతుని పూజలు చేసుకుంటడం, అలాగే ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటడం వల్ల కూడా మనకి అదృష్టం అనేది కూడా కలిసి వస్తుంది. అలాగే మన పిల్లలు కూడా ప్రతి విషయంలో కూడా విజయం సాధించుకోవడానికి ఇటు ఉద్యోగ అవకాశాలు కానీ, మ్యారేజ్ సంబంధాలు కానీ, చదువు విషయంలో కానీ, ఆర్థికమైనటువంటి విషయాల్లో కానీ ప్రతి దాంట్లో కూడా మనం విజయం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం వీరికి శుక్రుడు తాలూకా అనుగ్రహం అనేది ఉంది. ఎందుకంటే మనకి రాబడి అలాగే ఉంటుంది, ఖర్చు కూడా అలాగే ఉంటుంది. కానీ మనం ఖర్చుని మనం తగ్గించుకొని రాబడిని కానీ మనం పెంచుకున్నట్లయితే శుక్రుడు గ్రహం ఎందుకంటే మనకు కొంచెం అనుకూలంగా ఉంది, ఆర్థికంగా కొంచెం బాగుంటుంది. అలాంటప్పుడు మనం ఖర్చులు తగ్గించుకొని వచ్చినటువంటి ఆదాయాన్ని వేరే మంచి ఇన్వెస్ట్మెంట్ల మీద కానీ చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే బుధుడు, అలాగే రవి. బుధుడు పిల్లల చదువుకు కానీ, ఉద్యోగ అవకాశాలకు కానీ చాలా చక్కగా మనకు అవకాశం ఉంటుంది. అలాగే రవి ఆరోగ్యానికి కూడా మనకి మంచి అవకాశాలు భగవంతుడు మనకు కల్పిస్తాడండి. అలాగే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కూడా మనం చూసుకున్నట్లయితే రవి, రాహులు కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉన్నాయి. వాళ్ళు అనుకున్నటువంటి పనులు, జీవితంలో వాళ్ళు అనుకున్నటువంటి సక్సెస్ ఇవన్నీ కూడా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంతేకాకుండా మీ అవకాశం ఉన్నంత వరకు కూడా మరీ ముఖ్యంగా మహిళలకి ఈ మకర రాశి వారికి శనివారం సాయంత్రం పూట కొంచెం ఒక చెంచా ఆవాలు, అలాగే ఒక ఎండు మిరపకాయ, అలాగే కొంచెం మనకి గనుప్పులు అంటారు. అంటే ఈ సాల్ట్ కాకుండా, అంటే ఈ పౌడర్ సాల్ట్ కాకుండా కొంచెం గనులుగా ముక్కలుగా ఉండేటువంటి సాల్ట్, రా సాల్ట్ తీసుకొని ఒక 7 సార్లు మనం దిష్టి తీసుకొని, మీకు అవకాశం ఉంటే ఆ దిష్టిని ఒక తెల్ల పేపర్ మీద పెట్టి వాటిని కాల్చేసిన, అంటే మనకి కొన్ని కొన్ని సార్లు మనకి తెలియకుండానే మన మీద మనం గోస పడిపోతుంటామండి. మనం మన దగ్గర ఉన్నది లేనిది అనేది అవతల వాళ్ళకి అనవసరం. మనం మంచిగా మాట్లాడుతున్నా సరే అవతల వాళ్ళు చెడుగా అర్థం చేసుకోవడం, మనం నలుగురిలోని నవ్వుతూ ఉన్నా సరే వాళ్ళ అవతల వాళ్ళు చూసి ఓర్వలేనటువంటి మనుషులు. ఇవన్నీ కూడా పాపం ఈ రాశి స్త్రీలకి చాలా కష్టాలు పడతా ఉంటుంటారు. అందుకే మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఎక్కువగా అనారోగ్య సమస్యలు కూడా వస్తుంటాయి. అలాగే ఎప్పుడు కూడా కుటుంబంతో బయటకు వెళ్ళినా, లేదంటే భర్తతో కలిసి ఎక్కడికైనా బయటకు వెళ్ళినా సరే అనుకునేటువంటి ప్రమాదాలు కూడా పాపం ఎక్కువ జరుగుతుంటాయి. ఆ పనులన్నీ కూడా స్ట్రక్ అయిపోతుండడం, కుటుంబం అంతా కూడా ఏదైనా పని, ఏదైనా విహారయాత్రకి వెళ్దాం అనుకున్నాం, సపోజ్ ఏదో తిరుపతి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాం.
కరెక్ట్‌గా రేపు బయలుదేరుతున్నాము అనే సమయానికి మన అందరికీ తెలుస్తుంది వీళ్ళు తిరుపతి వెళ్తున్నారట, తిరుపతి వెళ్తున్నారట అని. ఈ గోస వల్ల ఆ క్యాంప్ ఏదో రకంగా మిస్ అయిపోతుంటది. అలాగే మనం ఏదనుకుంటే అది, ఒక ఇల్లు కొనుక్కుందామంటే ఇల్లు గాని, లేదంటే క్యాంప్‌కెళ్దామంటే క్యాంప్ గాని, లేదంటే పిల్లలు ఒక మంచి స్కూల్‌లో అడ్మిషన్ చేద్దాం అనుకుంటే అది మిస్ అయిపోతుంటది. అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేది కూడా మనకు ఒకసారి క్వెషన్ ఏసుకుంటే, ఎందుకంటే మన మీద ఉన్నటువంటి ఈ నరఘోష, నరదృష్టి వీటిల వల్ల కూడా మనకి అనేక రకమైన ప్రాబ్లమ్స్. అవకాశం ఉన్నంత వరకు కూడా మంగళవారం పూట కూడా కుటుంబం మొత్తం సమేతంగా మీకు సాయంత్రం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అభిషేకాలు చేయించుకున్నాం. అలాగే గుళ్ళో కూర్చొని మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనే నామాన్ని మీరు జపం చేసినా కూడా మన మీద ఉన్నటువంటి గోస ఏదైతే ఉందో అది పోయి మనకి చాలా అత్యంత అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాల తాలూకా ఏవైతే మనకి పనిచేస్తున్నాయో శని అవ్వచ్చు, బుధుడు అవ్వచ్చు, రవి అవ్వచ్చు, రాహు అవ్వచ్చు, ఇవన్నిటి వల్ల కూడా మనకి సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాము. మన జీవితంలో మనం అనుకునే పనులన్నీ కూడా చాలా చక్కగా కదిలే అవకాశాలు. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. చాలా చక్కనటువంటి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటాను.